హలో అండి అందరికీ. ఇక్కడైతే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. కొంతమంది అక్కడ పూజ ఎలా జరిగింది, ఎలా మేము చేసుకున్నాము, అక్క వాళ్ళైతే ఇక్కడ విష్ణు సహస్రనామం చదువుతున్నారు. పూజ అయిన తర్వాత వినేయండి.
విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః. యద్భక్త్యా పుండరీకాక్షం సవైరచ్చన్నరः సదా. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః
పరమం యో మహద్బ్రహ్మ పరమం యో పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం. దైవతం
దేవతానాం చ భూతానాం యో వ్యక్తిత. యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే. యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిः పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః. ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకీనందనః. త్రిసామాహృదయం తస్య శాంతిర్దేవి నియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ
మేము ఇక్కడి నుంచి అయితే 9:05కి 9:10 అట్లా అవుతుంది టైము బయలుదేరేసరికి. అక్కడికి వెళ్ళేసరికి 9:40 అట్లా అయ్యింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు పెద్ద ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పొంగల్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొని అయితే వచ్చేసారు. మేము ఫస్ట్ అక్కడ ఉసిరి చెట్లు ఉంటాయి కదా, అక్కడైతే అందరం కలిసి కూర్చొని దీపాలు అయితే పెట్టేసుకున్నాము. అందరం దీపాలు పెట్టేసే లోపు ఆంటీ వాళ్ళు అక్కడ పొంగల్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ బామ్మగారు చూడండి ఎంత బాగా పాట పాడుతున్నారు. అది మీకు వినిపిద్దామని చెప్పేసి వీడియో తీశాను, కానీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఏంటంటే అక్కడ కళ్యాణం జరుగుతుంది టెంపుల్లో, ఆ వాయిస్ అంతా వినిపిస్తుంది, బామ్మగారు పాడేది వినిపించట్లేదు. మనం పెట్టకూడదు కదా అట్లా అని చెప్పేసి అది తీసేసాను. షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను బామ్మగారు పాడిన వీడియో సాంగ్ అదంతా. ఇదంతా అక్కడ సరౌండింగ్స్ అనమాట టెంపుల్లో చుట్టుపక్కల. మేము వెళ్ళిన తర్వాత కోతులు అయితే మస్తు చికాకు చేసినాయి అండి, అంతా చుట్టుపక్కల వచ్చేసినాయి ఎక్కడెక్కడి నుంచో. ఆ టెంపుల్ పర్సన్ ఒక అతను ఉంటారు కదా, వాళ్ళైతే కోతులను కొట్టేది ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చి కొంచెం తోలేసి వెళ్ళిపోయారు. మాది పూజ అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు విష్ణు సహస్రనామం అవన్నీ చదివేశారు. లింగాష్టకం ఉంటుంది కదా, అది చదివేసిన తర్వాత పొంగల్ అయిపోయిన తర్వాత అక్కడ నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. మొత్తం పొంగల్ చేసేసారు. ఇక్కడ హారతి ఇచ్చేసి చెట్టుకు పెట్టేసిన తర్వాత దర్శనానికి వెళ్దామని చెప్పేసి హారతి ఇస్తున్నారు. చాలా బాగా పాడారు కదా విష్ణు సహస్రనామం, కంఠపదం అయిపోయింది అక్క వాళ్ళకి. ఇక్కడైతే కళ్యాణం చేస్తున్నారు టెంపుల్లో చూడండి, వేరే ఒక ఫ్యామిలీ చేయించుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా కళ్యాణం టైంకి వెళ్ళాము పైకి.
చాలా బాగా అయితే జరిగింది. చాలా నిండుగా ఉన్నారు స్వామివారు అయితే, చాలా బాగా చేశారు టెంపుల్లో. ఇక్కడ అయితే తాళి అయితే కట్టేసిన తర్వాత దండలు అయితే మారుస్తున్నారు అమ్మవారికి స్వామివారికి. చాలా బాగా చేశారు. ముందు తాళి కట్టే వీడియో అయితే తీయలేదు, తర్వాత నుంచి యాడ్ చేశాను, చూసేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్లో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎప్పుడైనా ఇలా కళ్యాణం చేసిన తర్వాత దండలు మార్చేది చూసారా? చూస్తే కామెంట్ చేయండి. మేము అక్కడైతే మంచిగా దర్శనం అయింది. మంచిగా పూజ అయితే చేసుకున్న తర్వాత పైకి వచ్చామని చెప్పాను కదా. ఇక్కడ కూడా వీళ్ళు మంత్రాలు అవి చదువుతున్నారు. ఇది పెట్టేద్దాం అనుకుంటే ఏమైందంటే సైడు అవి ఉంటాయి కదా మేళతాళాలు అవన్నీ వస్తున్నాయి మనకు, అవి పెడితే కాపీరైట్స్ పడతాయని చెప్పేసి అవంతా రిమూవ్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత అమ్మవారిని అయ్యగారిని దేవుళ్ళని ముగ్గురిని ఒక చోట అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత అప్పుడు 12 అవుతుంది ఆఫ్టర్నూను. ఇంకా స్వామికి నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి రెడీ చేస్తున్నారు. నైవేద్యం పెట్టిన తర్వాత మేము దర్శనం చేసుకొని ఆ ఫ్యామిలీ అంతా అర్చన చేయించుకున్న తర్వాత ఇక్కడైతే సర్వనింగ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగా జరిగింది దర్శనం. అంతా అర్చన అదంతా చేశారు. 50 రూపీస్ తీసుకొని ఫ్యామిలీకి అర్చన చేశారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.